ఏమండి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాపం చాలా ఇబ్బందులోనే ఉన్నాడు. ఆయన చాలా ఇబ్బందులోనే ఉన్నాడు. ఇంచేతంటే అతను ఇప్పుడు జరిగే పరిణామాలు అన్నీ కూడా ఏది ఊహించలేదు అతను. First at all why not 175 అన్నాడు. కనీసం 175 రాకపోతే 100 అయినా వస్తాయి, మళ్ళీ ఇంకోసారి నేను గవర్నమెంట్ ఫామ్ చేస్తాను, అక్క చెల్లెమ్మలు, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు ఓట్లు నాకే ఉన్నాయి, నెల వచ్చేటికి బటన్ నొక్కుతున్నాను, ప్రతి ఇంటికి లబ్ధి జరిగింది, వీళ్ళందరూ నాకే ఓట్లేస్తారని చెప్పేసి బలమైనటువంటి ఒక నమ్మకంతో ఉన్నటువంటి వ్యక్తికి 11 సీట్లు వచ్చేటప్పటికి అది ఊహించిన పరిణామం అయిపోయింది. ఓకే, సరే, 11 సీట్లు వచ్చింది, రాజకీయంలో గెలిపోవటం సహజం, ఈవేళ 11 వచ్చిన రేపు ఇంకా ఎక్కువ వస్తాయి నాకు అని చెప్పి అనుకున్నాడు. కానీ ఇప్పుడు జరిగే ఈ పరిణామాలు, ఈ కష్టాలు అతను ఊహించలేదు. chandrababu నాయుడు గారిని తక్కువ అంచనా వేశాడు. అతను నన్నేం చేస్తాడులే, నా జోలికి అతనే వస్తాడు, నేనంటే భయం అతనికి అన్నట్టుగా విర్రవీగాడు. ప్రతిపక్షంలోను కూడా విర్రవీగాడు. అందుకే ఎటువంటి నిబంధనలు లేకపోయినా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని చెప్పేసి పట్టు పట్టేశాడు, ఇచ్చేస్తాడు భయపడిపోయి అనుకున్నాడు ఇతను. లేదు కదా, పక్కన కూర్చోబెట్టారు. తాజా పరిస్థితి ఏంటంటే ఏ క్షణాన్ని అరెస్ట్ అవుతాడో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. ఖచ్చితంగా ఇతను అరెస్ట్ చేస్తారు. దానికి తగ్గ ఇతను చేసినటువంటి ఇతను చేసినటువంటి కుంభకోణాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిలో జాగ్రత్త పెడుతున్నారు, తీసి బయట పెడుతున్నారు. చూడండి, మీరు కనిపెట్టండి, మద్యం కుంభకోణంలో ధనుంజయ రెడ్డి లాంటి మొన్నటిదాకా ఒక వెలుగు వెళ్ళినటువంటి వ్యక్తిని, అతను సాక్షి పత్రిక ఎడిటర్గా కూడా పనిచేశాడు, టోటల్ లీగల్ లిటిగేషన్ తెలిసిన వ్యక్తి, తీసుకెళ్ళి లోపల పడేశాడు. మొన్న చెప్పుకున్నాం పెదిరెడ్డి రామచంద్రారెడ్డి అటవీ భూముల ఆక్రమణ, పవన్ కళ్యాణ్ ఊరుకోడు, అతను కూడా లోపల పడేస్తారు. సజ్జలు వెళ్ళిపోతాడు, సజ్జల కొడుకు వెళ్ళిపోతాడు, కొడాలి నాని వెళ్ళిపోతాడు, వల్లభనేని వంశీకి రాడు బయటికి. బెయిల్ వచ్చేటప్పుడు ఇంకో కేసు పెట్టేస్తున్నారు, బెయిల్ వచ్చేటప్పుడు ఇంకో కేసు పెట్టేస్తున్నారు. ఇంకెవరున్నారు పార్టీలో? ఇంకెవరు లేరు. విజయసాయి తెలివిగా నాకు రాజకీయాలతో సంబంధం తప్పుకొచ్చుకున్నాడు. చివరిగా ఫైనల్గా ఎలక్షన్ దగ్గర చేసి జగన్ వేసేస్తారు.
అందులో అనుమానం లేదు. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతి అవకతవకలు అన్నీ కూడా వీళ్ళు బయట పెట్టుకున్నారు. దీని అంతటికి సీఎంని బాధ్యుడు చేస్తారు, అరెస్ట్ అవుతాడు ఖచ్చితంగా. ఇదేమి అరెస్ట్ అంటే chandrababu నాయుడు లాగా అక్రమ అరెస్ట్ అయితే కాదండి, సక్రమ అరెస్ట్ ఉంటుంది ఇతనికి. పక్కా ప్రూఫ్స్తో అరెస్ట్ చేస్తారనే ప్రచారం గట్టిగా సాగుతుంది. నిజంగా ఇతను తప్పు చేశాడు, శిక్ష అనుభవించక తప్పదు. అప్పుడు ఏమవుతుంది, ఎలక్షన్ దగ్గరలో నాయకుడు జైల్లో ఉంటే కేడర్ ఏమి ఉండదు, ఎక్కడ కేడర్ ఎక్కడ సర్దుకుంటారు. వస్తే వైసీపీ, సారీ వస్తే టీడీపీకి వస్తారు, లేదా జనసేనకు వస్తారు, బీజేపీ పోతారు, లేదా రాజకీయాలకు స్వస్తి పలికేసి వాళ్ళు వ్యవసాయము, ఉద్యోగం, వ్యాపారం చేసుకుంటారు, అంతే కదా. సో ఇది అర్థమైంది జగన్కి, భవిష్యత్ ఇలాగనే ఉంటుంది, మనం ఊహించలేదు, మనం లైట్ తీసుకున్నాం కానీ అక్కడ స్ట్రాంగ్గానే ఉంది అని చెప్పేసి ఆయనకి అర్థమయ్యి చాలా టెన్షన్ పడతా ఉన్నాడట. చూడండి, ప్రభుత్వం వచ్చి 11 నెలలైంది, ఇప్పుడుకి వచ్చి ఆయన ప్రభుత్వ ప్రజా వ్యతిరేకల గురించి సరైన పోరాటం ఎక్కడా చేయట్లేదు. ప్రజల్లోకి ఆయన సరిగ్గా వచ్చిన దాఖలాలు లేవు. బెంగళూరు ప్యాలెస్ తప్పితే ఆంధ్రప్రదేశ్లో తిరిగిన దాఖలాలు లేవు. సో రోజు రోజుకి రోజు రోజుకి అతనికి గడ్డు కాలాలు అనేది బాగా పెరిగిపోతూ ఉన్నాయి. సో ఈ ఎఫెక్ట్ నెక్స్ట్ ఎలక్షన్ మీద పడుతుంది. నెక్స్ట్ ఎలక్షన్లో ఇతను డెఫినెట్గా మరొక్కసారి ఓటమి రుచి చూసే అవకాశాలు స్పష్టంగా కనపడతా ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో మరి అటు కేవలం జగన్ మాత్రమే కాదు, అతను నమ్ముకుని కొంతమంది నాయకులు ఉండిపోయారు పార్టీలు. వాళ్ళు కూడా అనవసరంగా ఇందులో ఉండిపోయామా అనే ఫీలింగ్లో వాళ్ళు ఉన్నారు. చూద్దాం ఏం జరుగుతుంది. Thank you.